హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Ramyasri. Welcome back to Kitchen Bonanza అండి. ఈరోజు మనము బెండకాయ ఉల్లిపాయ కర్రీని తయారు చేసుకుందామండి. అంటే ఉల్లిపాయలు ఎక్కువగా వేసి బెండకాయ ఫ్రైని తయారు చేసుకుందాము. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, ఇంకా బెండకాయ ఉల్లిపాయ కర్రీని అయితే తయారు చేసుకుందాము. ఒక్కసారి మీరు తయారు చేశారనుకోండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మిస్ అవ్వకుండా ఒక్కసారి తప్పకుండా ప్రయ తయారు చేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసి ప్యాన్ వేడెక్కాక దాంట్లోకి ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఆయిల్ మంచిగా వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే శనగపప్పును వేసానండి. కొద్దిగా వేగిపోయాక పచ్చిమిర్చిలను వేస్తున్నానండి. నేను ఇక్కడ పూర్తిగా పచ్చిమిర్చిలనే వేస్తున్నాను, కారాన్ని వేయట్లేదు. మీరు కావాలంటే పచ్చిమిర్చిలను తగ్గించేసి కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు పొడవుగా కట్ చేసుకున్న, లావుగా కట్ చేసుకున్నానండి ఉల్లిపాయలు, సన్నగా కాకుండా ఇలా ఒక కప్పు వరకు అయితే వేసాను ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే ఈ బెండకాయ ఫ్రైకి చాలా బాగుంటుందండి. ఎందుకంటే బెండకాయ ఉల్లిపాయ కర్రీ అని చెప్పేసి అన్నాం కాబట్టి, ఫ్రై అన్నాం కాబట్టి ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఒక నిమిషం పాటు వేయించుకుందామండి లో ఫ్లేమ్లో. ఇప్పుడు అర టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి ముద్ద అండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా నేను ఇప్పుడే వేసేస్తున్నానండి ఉల్లిపాయలోనే. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు కలిపేసుకుందాము, అవన్నీ బాగా మగ్గిపోయేంత వరకు. ఉల్లిపాయల్ని ఎక్కువగా వేయించద్దండి, కొద్దిగా కలర్స్ కూడా చేంజ్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ అలా వేగిపోయాయా అన్నట్టుగా వేయించాలి. మరీ ఎక్కువగా వేయిస్తే ఉల్లిపాయలు బాగా దగ్గర పడిపోయి మామూలుగా అవుతుంది కర్రీ. ఇలా పచ్చి పచ్చిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసాం కదండి. అలాగే ఇక్కడ నేను అరకిలో బెండకాయ ముక్కల్ని కట్ చేసి వేస్తున్నానండి. బెండకాయని ఎప్పుడు కూడా తడి లేకుండా కట్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు కూర కూడా మనకి తొందరగా ఫ్రై అయిపోతుంది, టైం కూడా సేవ్ అవుతుంది. అలాగే మనకి వేయించడానికి చాలా టైం కూడా పట్టదండి. ఒక పదిహేను నిమిషాల్లో మనకి ఫ్రై రెడీ అయిపోతుంది అన్నమాట. నచ్చితే కనుక ఈ టిప్ని అయితే ఫాలో చేయండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందామండి. మనం మూత పెట్టకుండానే మధ్య మధ్యలో కలుపుతూ బెండకాయని పూర్తిగా నూనెలో మగ్గించుకుందామండి. ఒక కనీసం ఒక పదిహేను నిమిషాల టైం అయితే పడుతుందండి. చూసారు కదండి, ఉల్లిపాయలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కర్రీలో. టేస్ట్ చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది మనకి బాగా తెలుస్తుందండి.
చూసారు కదండి, ఒక ఐదు నిమిషాలు అయితే అయిపోయింది. ఇలాగే మనము మగ్గించుకోవాలండి. నేనైతే ఇక్కడ మూత పెట్టలేదు. మూత పెట్టామనుకోండి జిగురు జిగురు అవుతుందని చెప్పేసి మనం ఎప్పుడు ఫ్రై చేసినప్పుడు బెండకాయకి మూత పెట్టద్దండి, లేదంటే తీగలాగా జిగురు జిగురుగా వస్తుంది. మనం ఎంత పొడిగా మనం కట్ చేసినా కానీ లోపల జిగురు ఉంటుంది కదండి, అందుకని చెప్పేసి మూత పెట్టకుండానే ఒక పది పదిహేను నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ కలుపుతూ ఒకసారి ఏదైనా సాల్ట్ ఏదైనా తక్కువగా ఉంటే చూసి వేసుకోండి. లేదంటే మీరు ఇంకా కారం కొంచెం కావాలి అనుకుంటే పైనుంచి కొంచెం కారాన్ని కూడా వేసుకోండి. చూసారు కదండి, బెండకాయ వేపుడు అయితే రెడీ అయిపోయింది. బెండకాయ ఉల్లిపాయ వేపుడు చూసారు కదా ఎంత బాగుందో, ఎంత బాగా తయారైపోయిందో కర్రీ. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వేగిపోయాయి కదండి బెండకాయ ఇంకా ఉల్లిపాయలు. ఇప్పుడు దీనిపైన మనము సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బెండకాయ ఉల్లిపాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు వేడి వేడి అన్నంలో కానీ చపాతీ కానీ చాలా మంచి కాంబినేషన్ అండి. అన్నంకైతే చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా కూడా పప్పుతో కానీ పప్పుచారుతో కానీ కూడా తినేయచ్చండి, అంత బాగుంటుంది. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయకుండా మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కంపల్సరీ షేర్ చేయండి. బాయ్ అండి.